Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అమలు అయితే చేయబోతున్నారు సీఎం nara chandra babu naidu గారు అయితే కనుక. సో ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, ఎవరెవరు అర్హులవుతారు, ఈ పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది అంటే ఏ ఏ పత్రాలు అనేది తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక cm chandra babu naidu గారు అయితే ప్రారంభించబోతున్నారు. అంటే మనకు తెలంగాణలోను కర్ణాటకలోను ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలవుతుందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అమలు అయితే చేయబోతున్నారు. అంతకంటే ముందుగా మనకి ఏంటంటే కనుక ఏపీలో మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తోంది. దీనికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ అధికారుల బృందం తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలపై అధ్యయనం అయితే చేసింది. వీటిలో ఏది మన రాష్ట్రంలో అమలుకు వీలవుతుందనే అంశాన్ని పరిశీలించి ప్రాథమికంగా ఓ నివేదికనైతే కనుక సిద్ధం చేశారు. ఇక దీని ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి తెలంగాణ అనుసరిస్తున్న విధానమే మన రాష్ట్రానికి కూడా సరిపోతుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అక్కడి మాదిరిగానే మన రాష్ట్రంలో కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు అయితే ఉన్నాయి. ఇక వీటితో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లు కూడా అయితే ఉన్నాయి. ఇక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకము కొత్త జిల్లాల పరిధిలోపే పరిమితి ఉంటుందా లేదా పాత ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉంటుందా, ఇంకా రాష్ట్రమంతా ఎక్కడికైనా ప్రయాణించే అవకాశాన్ని కల్పిస్తారనే అంశంపై ప్రభుత్వం అయితే కనుక ఇంకా నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తెలంగాణలో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళలకు సున్నా ఛార్జీతో టికెట్ని అయితే జారీ చేస్తున్నారు. ఇలా జారీ చేసిన టికెట్ల అసలు ఛార్జీ ఎంతో లెక్క కట్టి వాటిని రియంబర్స్మెంట్ చేసేలా ప్రభుత్వాన్ని ఆర్టీసీ అయితే కనుక కోరుతోంది. ఇక ఏపీలో ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఆర్టీసీ టికెట్ల రూపంలో నెలకు 500 కోట్లు అయితే కనుక వస్తున్నాయి. ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తే నెలకు సుమారుగా 200 కోట్లు రాబడి అయితే తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. ఇక అంతేకాకుండా మరోవైపు ఆర్టీసీ తన రాబడిలో నెలకు 125 కోట్లు ప్రభుత్వానికి అయితే ఇస్తోంది. ఈ పథకం అమలు చేస్తే ప్రభుత్వానికి చెల్లిస్తున్న 125 కోట్లు నిలిపివేయడంతో పాటుగా మిగిలిన 75 కోట్లను ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్గా తీసుకోవాల్సి వస్తుందన్నమాట ఆర్టీసీ అనేది అయితే కనుక. సో ఈ రకంగా అంచనా అయితే వేస్తున్నాయి ఆర్టీసీ వర్గాలు అయితే. ఇక కొత్త ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, ఆదేశాలపై విధి విధానాలు అయితే కనుక మనకు ఆధారపడి ఉంటాయని అయితే కనుక ఉన్నత అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏంటంటే కనుక ఇక ఉచిత బస్సు ప్రయాణం పథకం మీద స్పందిస్తూ మంత్రి రాంప్రసాద్ సో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కర్ణాటక, తెలంగాణలో క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్రంలో అమలు చేస్తామని అయితే కనుక తెలపడం జరిగింది. సో కొంచెం ఆలస్యమైన ఇచ్చిన హామీని నెరవేరుస్తామని చెప్పడం అయితే జరిగింది. సో నెల రోజుల్లోపు దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే కనుక విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలు అయితే చేయబోతున్నారు. సో మనకి ఏంటంటే కనుక ఈ పథకాన్ని ప్రస్తుతం మనకి ఇప్పుడు జిల్లాల వారికి, అంటే ఇప్పుడు మనకు విభజన జరిగిన తర్వాత 26 జిల్లాలు ఉన్నాయి కదా, జిల్లా టు జిల్లా మాత్రమే ఫ్రీ పెడతారా, లేదంటే ఇదివరకు ఉమ్మడి జిల్లాలు ఉండే కదా, సో 13 జిల్లాలు, సో ఉమ్మడి జిల్లాల వరకు పెడతారా, లేదంటే మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పిస్తారా అనేది అయితే కనుక మనకు త్వరలోనే విధి విధానాలు అయితే విడుదలైతే చేయవలసింది. ఇక పథకానికి సంబంధించి మీరు ఎవరెవరు అర్హులు అవుతారు, సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుందనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక సో మీరు ఏపీ వాసులై ఉండాలన్నమాట. సో ఏపీ వాసులకు మాత్రమే, అంటే ఏపీ వాసులైన మహిళలకు మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలైతే అవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మీ యొక్క ఈ యొక్క ఆధార్ కార్డు అనమాట. సో ఆధార్ కార్డులో మీది ఏపీ అడ్రస్ అనేది అయితే కనుక కలిగి ఉండాలన్నమాట. సో ఖచ్చితంగా ఏపీ అడ్రస్ అనేది అయితే కనుక కలిగి ఉండాలి. ఎందుకంటే మీరు ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మీ ఆధార్ కార్డు అనేది అయితే కనుక ఐడెంటిటీ కింద అయితే చూపించాల్సి ఉంటుంది. అప్పుడు కంపల్సరీగా ఏపీ అడ్రస్ అనేది అయితే కనుక కలిగి ఉండాలి. ఇక ముఖ్యంగా మీరు ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఒరిజినల్ గుర్తింపు కార్డులు అయితే కనుక తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా voter, original Aadhaar, driving licence తదితర గుర్తింపు కార్డులు అయితే కనుక మీరు చూపించవచ్చు అనమాట. గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ అనేది స్పష్టంగా అయితే కనిపించాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలను కానీ కలర్ జిరాక్స్లను కానీ చూపిస్తే కనుక అనుమతి అనేది అయితే మీకు ఉండకపోవచ్చు అనమాట. ఇక పాన్ కార్డులో అడ్రస్ అనేది ఉండదు కాబట్టి సో ఉచిత బస్సు ప్రయాణానికి అయితే కనుక పాన్ కార్డు అనేది అయితే కనుక చెల్లదనమాట. సో ఇలాంటి రూల్స్ అయితే పెడతారనమాట. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో ఇవే రూల్స్ అనేది అయితే ఫాలో అవుతున్నారు కాబట్టి సో ఏపీలో కూడా మనకు అదే విధానాన్ని ఫాలో అవుతామని చెప్పారు కాబట్టి సో ఇలాంటి రూల్స్ అయితే కనుక పెట్టబోతున్నారు. సో ఈ రకంగా మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అమలైతే చేయనున్నారు. మరి ఎప్పట్లో ఈ పథకాన్ని ప్రారంభిస్తారంటే కనుక మనకి ఈ నెలలో విధి విధానాలు అనేది అయితే విడుదల చేసి సో మనకు ఆగస్టు 15 లోపు ఈ యొక్క మహిళలకైతే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అంటే మనకు స్వాతంత్ర దినోత్సవం కానుకగా అయితే కనుక మనకు ఆగస్టు 15 లోపు మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అమలు అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి మనకు తొందరలోనే అయితే కనుక అఫీషియల్ అప్డేట్స్ అయితే రానున్నాయి. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.